హైందవ సంప్రదాయంలో గంగాజలానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. గంగాజలాన్ని అమృతంతో సమానంగా భావిస్తారు. పూజ, స్నానం, తర్పణంతో పాటు ఇతర ఆచారాల్లో కూడా గంగాజలాన్ని ప్రముఖంగా వినియోగిస్తారు. గంగోత్రి నుంచి మొదలయ్యే ఈ గంగా హరిద్వార్, రిషికేశ్, Kashi మీదుగా ప్రవహిస్తోంది. Kashi వెళ్ళిన వారు స్వామివారి దర్శనం చేసుకొని గంగా నదిలో స్నానం చేసి ఆ జలాన్ని ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. హరిద్వార్, రిషికేశ్ నుంచి గంగాజలం ఇంటికి తీసుకురావచ్చు. కానీ Kashi నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ గంగాజలానికి తీసుకురాకూడదని పండితులు చెబుతున్నారు. స్కంద పురాణం ప్రకారం కాశ్యం మరణాముక్తి అని చెబుతారు. Kashi లో మరణం మోక్షానికి ద్వారం. అందుకే Kashi ని మోక్షనగరం అని కూడా పిలుస్తారు. Kashi లోని గంగా నదీ తీరంలో మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లలో నిత్యం దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. Kashi లోని గంగా నదిలో ఆత్మకు సంబంధించిన అవశేషాలు ఉంటాయని నమ్మకం. అందుకే ఇక్కడి నుంచి నీటిని ఇంటికి తీసుకుని రాకూడదని చెబుతారు. ఇలా చేయడం వలన ఆత్మలకు మోక్షం లభించదని, అడ్డంకులు ఏర్పడతాయని నమ్మకం. ఇది అపవిత్రమైన కార్యక్రమం మాత్రమే కాదు, మరణించిన వ్యక్తుల ఆత్మల పట్ల గౌరవ భావన. అందుకే Kashi నుంచి వేటిని కూడా తీసుకుని రావద్దని పురాణాలు చెబుతున్నాయి. Kashi క్షేత్రం నుంచి శివుడి ఆశీర్వాదం, ఆధ్యాత్మిక శాంతి భావన మాత్రమే వెంట తీసుకుని రావాలని పండితులు చెప్తున్నారు. గంగాజలం కావాలంటే హరిద్వార్ నుంచి మాత్రమే తీసుకురావాలని, ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని పండితులు చెప్తున్నారు.